Hi friends, welcome back to our channel. నేడు మనం చూడబోయే వీడియోలో ఒకప్పుడు హీరోయిన్ అయిన శారద గారి గురించి తెలుసుకుందాం. 1945 జూన్ 25న గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించిన శారద గారి అసలు పేరు సరస్వతి. చిన్నతనం నుండి ఈవిడకు భరతనాట్యం నేర్పించారు. అలా కొన్ని నాటకాల్లో నటించే అవకాశం కూడా వచ్చింది. వీరి కుటుంబాలలో ఇలాంటి వాటికి సాధారణంగా అంగీకరించరు. ఆడపిల్లలకు 14 ఏళ్లకే పెళ్లి చేసేస్తారు. కానీ ఈమె ఆసక్తి, ప్రతిభ చూసి వీళ్ళ అమ్మగారు ధైర్యం చేసి పంపించింది. ఇది నచ్చక వీరితో 3 ఏళ్ల పాటు ఎవరూ మాట్లాడలేదు. ఈమె నటించిన రక్త కన్నీరు నాటకం ఈవిడ జీవితాన్ని మలుపు తిప్పిందని చెప్పవచ్చు. అందులో నటుడు నాగభూషణం గారి పక్కన హీరోయిన్ వేషం. వీళ్ళ నాన్నగారు వెంకటేశ్వర్లుది బంగారు నగల తయారీ వ్యాపారం. బర్మా వెళ్లాలనుకుని కొన్నాళ్ళు మద్రాసులో కాపురం పెట్టారు. 2-3 ఏళ్లు ఉండి కుదరక తిరిగి తెనాలి వెళ్ళిపోయారు. ఆ సమయంలోనే కన్యాశుల్కంలో నటించే అవకాశం వచ్చింది ఆమెకు. 1955లో కన్యాశుల్కం సినిమాలలో బాలనటిగా ఈమె రంగప్రవేశం చేసింది. 1955 నుండి 1961 వరకు బాలనటిగా ఉన్న శారద ఆ తరువాత హాస్యనటిగా కొనసాగింది. ఈమె 1975లో ఒక మలయాళిని పెళ్లి చేసుకుని కేరళకు తరలివచ్చారు. అక్కడ నటించిన మలయాళ చిత్రం స్వయంవరంలో నటనకు గాను శారదకు జాతీయ అవార్డు లభించింది. ఈ సినిమా చాలా విజయవంతం అవ్వడంతో 4 భాషల్లో తీశారు. అదే పాత్రను ఈమె 4 వేరువేరు భాషల్లో పోషించవలసి వచ్చింది. అలాగే ఈమె హిందీ, తెలుగు భాషల్లో తీసిన స్వయంవరం సినిమా కూడా విజయవంతమైంది. శారద మలయాళంలో నటించిన తులాభారం సినిమాకు, తెలుగులో నటించిన నిమజ్జనం సినిమాకు గాను 2 సార్లు ఊర్వశి అవార్డు అందుకున్నది. ఈ సినిమాలు విడుదలైన తరువాత అప్పటిదాకా హాస్య ప్రధాన పాత్రలో నటించిన శారదకు గంభీరమైన పాత్రలు అవడం మొదలయ్యాయి. ఇతర దక్షిణాది భాషల సినిమాల్లో నటిస్తూ బిజీ అయిన శారద చండశాసనుడు సినిమాతో తిరిగి తెలుగు సినిమా రంగంలో ప్రవేశించింది. తెనాలి పట్టణానికి చేనేత వర్గానికి చెందిన శారద 1996వ సంవత్సరంలో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తెనాలి పార్లమెంట్ సీటుకు పోటీ చేసి ప్రస్తుత జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు సింగం బసవపున్నయ్యపై గెలిచారు. పార్లమెంటు సభ్యురాలుగా ఉన్న కాలంలో తన నియోజకవర్గానికి రైల్వే లైన్లను మంజూరు అయ్యేలా చేసింది ఆమె. రోడ్లు, పాఠశాలలు కట్టించారు. అయితే 2 ఏళ్లకే అప్పట్లో లోక్సభ రద్దు కావడంతో తిరిగి 1998వ సంవత్సరంలో ఎన్నికలు జరిగాయి. రెండవ పర్యాయం లోక్సభకు పోటీ చేసినప్పుడు పి శివశంకర్పై ఓడిపోయింది. 24/2/2009 మహాశివరాత్రి రోజున ఆమె ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. 8 సంవత్సరాల తరువాత తిరిగి సినిమా రంగంలో ప్రవేశించి మూడో విడత ప్రారంభించింది. ఈమె 200 పైగా తెలుగు సినిమాలలో, అలాగే 150 మలయాళ సినిమాలలో, 4 కన్నడ సినిమాలలో, 16 తమిళ సినిమాలలో, 8 హిందీ సినిమాలలో నటించారు. ఈమె మొత్తం 350కి పైగా సినిమాలలో నటించారు. ప్రస్తుతం శారద గారు చెన్నైలో తన తమ్ముడు మోహన్ రావు గారి ఇంట్లో ఉంటున్నారు. సో ఫ్రెండ్స్, చూశారుగా అలనాటి అందాల తార శారద గారి గురించి కొన్ని విషయాలు. ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి. Thanks for watching.